ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అడ్డంకులు వస్తున్నాయి, అలాగే మేము ఉద్యోగానికి ఇంటర్వ్యూ వెళ్తున్నాము కానీ ఉద్యోగంలో సక్సెస్ కాలేకపోతున్నాము, అలాగే మా ఇంట్లో చీటికి మాటికి చిన్న చిన్న విషయాలకి గొడవలు అవుతున్నాయి, భార్యాభర్తల మధ్య, పిల్లలు తల్లిదండ్రుల మధ్య విపరీతమైన గొడవలు అవుతున్నాయి, అలాగే మాకు సంబంధం లేకుండానే మా ఇంటి పక్క వారు, మా ఎదుటి వారు మమ్మల్ని దూషిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి ఇలాంటి సమస్య నుంచి బయటపడడానికి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఇంట్లో ఉండే పోపుల డబ్బా, మన తిరగమూతలు దినుసులు ఉండే డబ్బాలో వాడే పదార్థం మిరియాలు. మనం అంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోల్లో మిరియాల గురించి ఎలా చేస్తే బయటపడతామో చెప్పుకోవడం జరిగింది. ఈరోజు మనం మిరియాలతో అద్భుతమైన తేలికైన ఉపాయాలు తెలుసుకుందాం. ఎవరైతే అద్దింట్లో ఉన్నా, సొంత ఇంట్లో ఉన్నా ఎప్పుడూ కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఎవరన్నా మీ ఇంటికి వచ్చి వెళ్ళారు, వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి మీ ఇంట్లో డబ్బు వృధాగా ఖర్చు అయిపోతుంది. ఎవరో వచ్చారు, మీకేంటమ్మా మీకు చాలా బాగుంది, మీ అదృష్టవంతులు, మీ కుటుంబానికి అన్నీ మీ ఇంట్లో అందరూ కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు అని వెళ్ళారు. ఆ తర్వాత నుంచి మీ ఇంట్లో ఎప్పుడూ ఇబ్బంది, డబ్బుకు సంబంధించిన అనవసరమైన వృధా ఖర్చులు వస్తున్నాయి. అప్పుడు మీరు ఈ మిరియాలతో ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం చేయండి. మీరు దీంట్లో ఒక 7 మిరియాలు తీసుకోండి. 7 మిరియాలు తీసుకోండి. అలాగే ఇది చూస్తున్నారు కదా ఉప్పు, ఇది నల్ల ఉప్పు అంటారు, రాక్ సాల్ట్, ఇది హిమాలయ సాల్ట్ అంటారు. ఇది కేజీ వచ్చేసి 100 రూపాయల నుంచి 300 రూపాయల మధ్యలో ఉంటుంది. ఇది మనకి ఆయుర్వేద మందు షాపులో దొరుకుతుంది. ఇలాంటి ఉప్పు సంపాదించుకోండి, మీకు దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. చిన్న ఉప్పు కళ్ళు ఇలాంటిది ఉప్పు తీసుకొని, అలాగే 7 మిరియాలు తీసుకోండి. 7 మిరియాలు తీసుకొని మీరు ఇలా 7 మిరియాలు ఉప్పు ఇలా మీ కుడి చేత్తో పట్టుకోండి. పట్టుకొని అంటే ఇంతగా అవసరం, చిన్నది సరిపోతుంది. ఇలా పట్టుకోండి. పట్టుకొని మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటారో వారందరూ సాయంత్రం భోజనం చేసిన తర్వాతైనా, ప్రతిరోజు ఏ రోజునైనా చేయవచ్చు, భోజనం చేసిన తర్వాతైనా అందరికీ కూడా కుటుంబంలో తండ్రి కానీ తల్లి కానీ పిల్లలతో సహా ఇలా మనిషిని నిలబెట్టి clock wise, anti clock wise దిష్టిలాగా కాదు, క్లాక్ వైజ్ ఇలా 1 2 3 4 5 6 7 ఇలా ప్రతి వాళ్ళకి వాళ్ళ తల చుట్టూతా 7 సార్లు తిప్పండి.
ఇలా మిరియాలు ప్లస్ అలాగే ఉప్పు, నల్ల ఉప్పు, మామూలు ఉప్పు కాదు, నల్ల ఉప్పు. తిప్పిన తర్వాత దీన్ని తీసుకువెళ్ళి ఎవరైతే తిప్పారో వారు మాట్లాడకుండా బయటకు తీసుకువెళ్ళి డ్రైనేజీలో పడేయండి. మీకు డ్రైనేజీలో పడేసే అవకాశం లేకపోతే మీరు మీ టాయిలెట్ షింక్లో అయినా పడేసి నీళ్లు పోసేయండి. ఇలా మీరు ఎప్పుడైతే మీ ఇంటికి ఎవరైనా వచ్చి గొడవ అంటే మామూలుగా వారు వచ్చి మిమ్మల్ని అని వెళ్ళిన తర్వాత ఇంట్లో గొడవలు అవుతూ ఉన్నా, అలాగే ఆర్థికమైన విషయాలు ఇబ్బందులు పడుతూ ఉన్నా టక్మని సడన్గా మీరు ఇలా నల్ల ఉప్పుతో మిరియాలతో చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఇంటర్వ్యూకి వెళ్ళారు, ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ ఇంటర్వ్యూలో మీరు సరిగ్గా పర్ఫామ్ చేయలేకపోతున్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు, అప్పుడైనా సరే మీరు మిరియాలని మీతో పాటు మీ పర్సులో కానీ మీ బ్యాగ్లో కానీ దాంట్లో మిరియాలని ఒక 7 మిరియాలని, అలాగే ఇలా ఉప్పు కలుని, చిన్న ఉప్పు కలు, నల్ల ఉప్పు కలుని మీరు జేబులో పెట్టుకోండి, లేదంటే పేపర్లో పెట్టుకోండి. మీకు ఇంకా బాగా అద్భుతంగా పనిచేయాలంటే నల్లటి క్లాత్లో కట్టుకోండి. కట్టుకొని మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ పర్ఫామ్ చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చే ముందు ఎక్కడైనా సరే డ్రైనేజ్లో పడేయండి. ఇలా మీరు ఎప్పుడైనా సరే ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతున్న వారు ఈ విధంగా చేయవచ్చు. అలాగే ఆర్థికంగా ఎవరన్నా వచ్చారు, మీ ఇంటికి వచ్చారు, ఆర్థికంగా మీ గురించి మాట్లాడారు, మీ సంపాదన అప్పటిదాకా బాగానే ఉంది, సడన్గా సంపాదన ఆగిపోయింది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే 5 మిరియాలు తీసుకోండి. 5 మిరియాలు తీసుకొని చూపిస్తాను మీకు నేను. 5 మిరియాలు తీసుకోండి. 5 మిరియాలు మీ కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో, డబ్బు సంపాదిస్తున్నారో వారి తల చుట్టూతా 5 మిరియాలని తిప్పండి. తిప్పిన తర్వాత ఈ 5 మిరియాలని ఏదైనా మట్టి ప్రమిదిలో పెట్టి కర్పూరాన్ని పెట్టి ఇంటి మీకు తూర్పు వైపు భాగంలో ఎక్కడైనా తూర్పు వైపు భాగంలో వెలిగించండి. బయట మీకు అవకాశం ఉంటే, అవకాశం లేకపోతే మీ ఇంట్లోనే మీ కిచెన్లోనే ఎక్కడైనా సింకు దగ్గర అయినా సరే తూర్పు వైపుగా పెట్టి, అంటే గోడకు కానీ ఇటువైపుని పెట్టి మీరు కర్పూరాన్ని ఈ 5 ఎవరికైతే పెద్దలకి మీ కుటుంబ పెద్ద ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారో అందులో మీ పిల్లలైనా సరే, మీ కుటుంబ సభ్యులు అంటే చిన్న అంటే మీ పిల్లలు ఉద్యోగం చేస్తూ సంపాదించేవారైనా సరే, అలాగే మీ కుటుంబ పెద్ద అయినా సరే ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారో వారికి మాత్రమే తీయండి, తీసి వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీకు ఏదైతే అకస్మాత్తుగా డబ్బు సంపాదన ఆగిపోవడం, ఉద్యోగాల్లో ఇబ్బంది రావటం, గొడవలు అవ్వటం, డబ్బుకు సంబంధించిన ఇష్యూలు పిల్లలతో జరగటం ఇలాంటివి ఉన్నాయి కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఇది దిష్టి దోషం వల్ల ఇలాంటి సమస్య రావడానికి అవకాశం ఉంటుంది. మీకు నల్ల ఉప్పు ఖచ్చితంగా నల్ల ఉప్పుతోనే చేయవలసిన నల్ల ఉప్పు చేయండి. అలాగే మీకు మిరియాలు మామూలు ఇంట్లో వాడుకునేవి చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.